Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా దోశ పైన పెట్టుకోవడానికి బంగాళదుంప కర్రీని, అంటే మనం ఆలుగడ్డ కర్రీని సింపుల్గా పచ్చిమిర్చి వేసుకొని ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం వీడియోని చూసి మీరు కూడా ఈ విధంగా ఎంతో టేస్టీ అయిన దోశను చేసుకోవాలి, దానిపైన మనం తయారు చేసుకున్న ఆలుగడ్డ కర్రీని పెట్టుకొని తినాలి అని నేను అనుకుంటున్నానండి. సో ఈ దోశని ఈ విధంగా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానిలోకి బెస్ట్ కాంబినేషన్ ఆలుగడ్డ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొన్ని ఆవాలు మరియు అదేవిధంగా కొంచెం జీలకర్రను వేసుకోవాలండి. వేగాక తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కొంచెం అంత శనగపప్పుని కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అదేవిధంగా ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత చాలా బాగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టే. తర్వాత కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అంత కొంచెం అల్లాన్ని కూడా వేసుకోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత పసుపు వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టే కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకొని దాన్ని కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టే మొత్తం మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం మిశ్రమం కలిసే విధంగా మధ్య మధ్యలో చెంచాతో కొట్టుతూ కూడా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా నేను ఇక్కడ ఉప్పుని వేసానండి. ఉప్పు వేసిన తర్వాత ఈ విధంగా ఒత్తుకుంటూ మొత్తం మెత్తగా అయ్యే మిశ్రమం లాగా చేసుకోవాలండి. తర్వాత కొంచెం ధనియాల పొడిని వేస్తున్నాను చూడండి. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఇందులోకి నేను కొంచెం గరం మసాలాను కూడా వేస్తున్నాను ఇక్కడ చూడండి. కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది ఎక్కువగా. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకుంటే సరిపోతుంది. మిశ్రమం మొత్తాన్ని మంచిగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టే మంచిగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒక్క 5 నుంచి 6 నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కొంచెం మెత్తగా అయిపోద్ది, ఇంకా మృదువుగా. సో ఈ విధంగా మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా సింపుల్గా చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకున్న దాంట్లోకి మనం ఇంకొంచెం వీలైతే మీరు ఎన్నిసార్లైనా కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. మొత్తం చేసేసుకున్న తర్వాత మన దోశలోకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇంకొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి దోశతో కలుపుకొని తింటే. అన్నంకి తిన్నా కూడా బాగుంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి ఆలుగడ్డ సింపుల్గా చేసుకునే కర్రీని చేసుకుని దోశ పైన పెట్టుకొని తినాలని నేను అనుకుంటున్నాను. సో మన వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. నేను ఇక్కడ ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని తినేసానండి. చాలా బాగా వచ్చింది. చూసినందుకు thank you.